అహో బత మహత్పాపం కర్తుం వ్యవసితా వయం యద్రాజ్యసుఖలోభేన హంతుం స్వజనముద్యతాః యది మామప్రతీకారమశస్త్రం శస్త్రపాణయః ధార్తరాష్ట్రా రణే హన్యుః తన్మే క్షేమతరం భవేత్। అయ్యో, ఎంత ఆశ్చర్యం, దారుణమైన పరిణామాలు కలుగచేసే ఈ మహాపాపం చేయటానికి మనం నిశ్చయించాము. రాజ్యసుఖములపై కాంక్షతో మన బంధువులనే చంపటానికి సిద్ధపడ్డాము. ఆయుధాలు చేతిలో ఉన్న ధృతరాష్ట్రుని పుత్రులు ఆయుధాలు లేకుండా ప్రతిఘటించకుండా ఉన్న నన్ను యుద్ధభూమిలో చంపివేసినా సరే, అది దీనికంటే మేలే. జరుగబోయే యుద్ధం వలన వచ్చే ఎన్నో చెడు విశేషాలని అర్జునుడు ప్రస్తావించాడు. కాని ఈ దుష్టులను సమాజంలో వర్ధిల్లనిస్తే దుర్మార్గమే వ్యాపిస్తుందని అర్జునుడు చూడలేకున్నాడు. అహో అన్న పదంతో తన ఆశ్చర్యాన్ని ప్రకటిస్తున్నాడు. బత అంటే ఘోరమైన ఫలితాలు. అర్జునుడు అంటున్నాడు, ఎంత ఆశ్చర్యం, ఘోరమైన పరిణామాలు ఉంటాయి అని తెలిసి కూడా మేము యుద్ధం ద్వారా ఈ పాపిష్టి పనిచేయ నిశ్చయించాము అని. తరచుగా జనులు తమ సొంత తప్పులను చూడకుండా వాటిని పరిస్థితులకు మరియు ఇతరులకు ఆపాదిస్తారు. అదే విధముగా ధృతరాష్ట్రుని పుత్రులు దురాశచే ప్రేరేపింపబడ్డారని అనుకున్నాడు. తన యొక్క కారుణ్యభావ పరంపర ఒక మహనీయమైన మనోభావం కాదని, అజ్ఞానంతో తను ఈ శరీరమే అనుకున్న భౌతిక వ్యామోహమని అర్జునుడు గ్రహింపలేకున్నాడు. అర్జునుడి వాదనలలో ఉన్న లోపమేమిటంటే శారీరక వ్యామోహం, హృదయ దౌర్బల్యం మరియు కర్తవ్య విస్మరణ వలన వచ్చిన తన అయోమయాన్ని సమర్థించుకొనటానికే అర్జునుడు తన వాదనలను వాడుకుంటున్నాడు. అర్జునుడి వాదనలు ఎందుకు లోపభూయిష్టమైనవో శ్రీకృష్ణుడు తదుపరి అధ్యాయాలలో విశదీకరిస్తాడు.